ఎనర్జిటిక్ హీరో రామ్ పోతినేని నటించిన 'ఆంధ్ర కింగ్ తాలూకా' చిత్రం నవంబర్ 27న విడుదలైంది. తొలిరోజు మిక్స్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా రెండు రోజుల్లో అంచనాలకు మించి వసూళ్లను రాబట్టలేకపోయింది. దీనిపై అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఎనర్జీటిక్ హీరో రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే హీరోహీరోయిన్లుగా నటించిన చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా. ఏ ఫ్యాన్ బయోపిక్గా మహేష్ బాబు పాచిగోళ్ల దర్శకత్వం వహించిన ఈ చిత్రం నవంబర్ 27న వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం తొలిరోజు మిక్సెడ్ టాక్ తెచ్చుకుంది. వీకెండ్ అయిన ఈ సినిమా మంచి వసూళ్లు చేస్తుందనుకుంటే అది పెద్ద వర్కౌట్ కావడం లేదనిపిస్తోంది. ఈ మూవీ వసూళ్లు ప్రస్తుతం హాట్ టాపిక్ అవుతుంది. విడుదలై 3 రోజులైన ఆంధ్ర కింగ్ తాలూకా కలెక్షన్స్ 10 కోట్ల రూపాయలు కూడా దాటలేదు. ఈ సినిమా రెండు రోజుల్లో ఎంత చేసిందంటే? కాగా గత కొన్ని రోజులుగా రామ్ పోతినేని కలిసి రావడం లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్ కెరీర్ చెప్పుకోదగ్గ హిట్ లేదు. మరోవైపు భాగ్యశ్రీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె ఇప్పటి వరకు 3 సినిమాలు చేసింది. అవి కూడా బాక్సాఫీసు వద్ద చెప్పుకోదగ్గ హిట్ రాలేదు. Mister Bachchan disaster, Kingdom okay okay అనిపించింది. ఇప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా పరిస్థితి కూడా అంతే అంతే అన్నట్టు ఉంది. ఈ సినిమాపై రామ్ పోతినేని, భాగ్యశ్రీలు భారీ ఆశలు పెట్టుకున్నారు. ఈ మూవీ హిట్ వారికి చాలా ముఖ్యం. కానీ థియేటర్లలో ఈ చిత్రానికి పెద్దగా బజ్ కనిపించడం, ఫస్ట్ టాక్ కూడా ఆశించినట్టు లేదు. దీంతో ఈ సినిమా చూసేందుకు ఆడియన్స్ పెద్దగా ఆసక్తి చూపించడం లేదు అనిపిస్తుంది. ఈ మధ్య చిన్న సినిమాలు కూడా భారీ విజయం సాధిస్తున్నాయి. కానీ హై రేంజ్ హీరో అయిన రామ్ పోతినేని చిత్రం తొలిరోజు ఆశించిన స్థాయిలో వసూళ్లు రాబట్టలేకపోయింది. ఫస్ట్ డే ఇండియా వైడ్గా ఈ సినిమా రూ. తెల్లవారుజాము 4.25 కోట్లు రాబట్టింది. రెండో రోజు 3 రూపాయలు 1 కోట్లు వసూళ్లు చేసింది. మొత్తం ఓవర్సీస్తో కలిసి ఆంధ్ర కింగ్ తాలూకా రెండు రోజుల్లో 8 కోట్ల రూపాయలు పైగా గ్రాస్ చేసింది. ఇలా రెండు రోజులకు కూడా ఈ సినిమా కనీసం 10 కోట్ల రూపాయలు కూడా క్రాస్ చేయకపోవడం గమనార్హం. ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూసి అభిమాను కోసం తీసిన సినిమా అభిమానులు కూడా చూడకపోవడం విచారమంటున్నారు. ఇదిలా ఉంటే ఈ రోజు శనివారం, పైగా ఇప్పుడు థియేటర్లలో చెప్పుకోదగ్గ సినిమాలు లేవు కాబట్టి ఈ చిత్రం వసూళ్లు మరికాస్తా పెరిగే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ వర్గాల అభిప్రాయపడుతున్నాయి. తొలి వీకెండ్లో అయిన మూవీ వసూళ్లు పెరుగుతాయో లేదో చూడాలి. కాగా ఈ సినిమాను మైత్రీ మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి నిర్మించిన సంగతి తెలిసిందే. ఉపేంద్ర, రామ్ పోతినేని స్టార్స్ నటించడంతో ఈ సినిమా కోసం భారీగా ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. ప్రధాన పాత్రలు, ఇతర నటీనటుల పారితోషికంతో పాటు నిర్మాణ వ్యయం అంతా కలిపి ఆంధ్రకింగ్ తాలూకాను తెరకెక్కించేందుకు మొత్తం 70 లక్ష రూపాయలు ఖర్చు అయినట్టు ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం. ఈ మూవీకి వరల్డ్ వైడ్గా 27 కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. దీంతో రామ్ పోతినేని మూవీ లాభాల్లో పడాలంటే బాక్సాఫీస్ వద్ద 30 కోట్ల రూపాయలు షేర్, 60 కోట్ల రూపాయలు గ్రాస్ రాబట్టాల్సి ఉందని ట్రేడ్ పండితుల అంచనా.
మొత్తం మీద ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా అంచనాలను అందుకోవడంలో విఫలమైంది. వీకెండ్ కూడా పెద్దగా వసూళ్లు చేయలేకపోవడం చిత్ర బృందానికి ఆందోళన కలిగిస్తోంది. భవిష్యత్తులో ఈ సినిమా ఎలా నిలబడుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.